గాలిపటానికి ఉత్తరం కట్టి ఎగిరేసి ఆంటీ గారికి చేరిస్తే ఎలా ఉంటుందంటారు?
మేడ మించి కాళ్ళు జారిపోయి కరెంట్ తీగల మీద పడిపోయావనుకో, ఎలా ఉంటదంటావు? పని చూడరా ఎదవా.
సౌజీ
అక్క ఆర్తనాదిస్తోంది. చెప్పక్కా. డన్. రేయ్, ఈ రంగు పేపర్లు పక్కన పెట్టి తెల్ల పేపర్లు అందుకోరా.
తెల్ల పేపర్తో గాలిపటం చేస్తే ఆకాశంలో ఆందామే గారు.
గాలిపటాలు కాదురా గాగ్రా చోలి, గాలి మాటలు రాయడానికి.
రెండు జోళ్ళు వేసుకున్నంత మాత్రాన చిన్నపిల్లవైపోయావు అనుకుంటున్నావేంటి? గాలిపటానికి కట్టి దారం దీనికి కట్టి పైకి ఎగరేయాలి.
తొందరగా తాడు కట్టుబే. ఏంటి బా, ఏదో టూర్ వేసావంట?
నేను ఇప్పుడే కదా వచ్చాను, కిందకొచ్చేలోపు వార్త ఎలా వ్యాపించిందే?
గాలి తరంగాలు చాలు మా అంతరంగాలు మాటలు వినడానికి.
గాలికి తిరగడం, గాలి కబుర్లు చెప్పడం, గాలిపటాలు ఎగరేయడం, కానీ ఉపయోగం లేదు. కానీ మాత్రం బొక్క.
పండగ
అయితే ఓ పని చెయ్యి, పండక్కలా పల్లెటూళ్ళమ్మట పోయి ఈదుల్లో మూలీలు కట్టు. ఆ డప్పు కొడతాడు, నువ్వు తాడు మీద కర్ర అట్టుకున్నాడు, సిప్పలో సిల్లర పడదు. డాన్స్ చేయడానికి కోతి పిల్ల ఏమైనా కావాలంటే మీ అక్కని తీసుకెళ్ళి మెళ్ళ గొలుసు కట్టు, లేదంటే పారిపోద్ది.
గాలిపటాలు ఎగరేయడం సాంప్రదాయం.
ఆహా, ముగ్గులేయడం గొబ్బెమ్మలు పెట్టడం కూడా మన సాంప్రదాయమే. అట్టాంటాటికి ఒళ్ళు వంగదు, ఇట్టాంటి ఎగరడానికి మాత్రం ఎగురుతావు.
సర్లే, పండక్కి పెళ్ళంతో కదా ఉండాలి, ప్రయాణం పెట్టావేంటి?
పెళ్ళం పాద్దయిపోయింది, ప్రయాణం చేస్తే కొత్తగా ఉంటుందని.
బా, నన్ను కూడా తీసుకెళ్ళొచ్చు కదా బా.
తీసుకెళ్ళాలంట తీసుకెళ్ళాలి. కారుకి లైట్ల ప్రాబ్లం ఉంది, టార్చ్ లైట్ పెట్టుకుని ముందు పరిగెడతా వీడు, తీసుకెళ్తాను. నేను వెళ్ళేదో పండగ మీ దండుపల్లి బ్యాచ్తో ఉండకూడదని నన్ను కూడా తీసుకెళ్ళబా అంట. కొంట్లో గోలికేలా గుడ్లు వేసుకుని
చెప్తా నీ పని.
ఏంటిది మెదల్లో మైదేదో కలుపుతుంది ఏంటి అలా సూత్రం? స్కూల్లో లాస్ట్ బెల్ల కొట్టినట్టు అడ్డదడ్డంగా వాయించి పారదొబ్బుతా. ఏదో ఫిట్టింగ్లు ఏమైనా పెట్టావంటే
సౌజీ
వస్తుంది.
ఏమే, చుట్టాలందరూ వస్తున్నారా? వెయిటింగ్ లిస్ట్ ఏమైనా ఉందా?
చుట్టాలా పట్టాల మీద వస్తున్నారా? వెయిటింగ్ లిస్ట్ అంటున్నారు.
ఈ లిస్ట్ చూడు.
వెయిటింగ్ లిస్ట్ మన ఇంటికి వచ్చిందా? కొంప తీసి సంక్రాంతి కిరాణా లిస్ట్ అన్న భారీగా.
అత్తయ్య, మామయ్య, పిన్నులిద్దరు, బాబాయ్లిద్దరు, నానమ్మ, తాతయ్య, పిల్లలు.
ఇది కూడా రాయాలా?
ఎవరు?
ఏంటే మామయ్య గారికి మరీ ఓల్డ్గా పంచె లాల్చి రాసావు? టాన్ జీన్స్ టీ షర్టు రాయ్, with Blenders Pride full bottle.
ఏ మా నాన్న మందాగడు.
మీ నాన్న గురించి ఎవడు మాట్లాడాడు? దూరిపోతున్నాడు. అత్తయ్య గారికి లెహంగా క్రాప్ టాప్ రాయ్, రీల్స్ లో రిచ్గా ఉంటది.
ఏ మా అమ్మ అలాంటివి చేయదు, రీల్స్ అస్సలు చేయదు.
మీ అమ్మ గురించి ఎవడు మాట్లాడాడు?
ఇంకా మీ బావకి
నేను ఉండట్లేదు కదా.
నీ గురించి ఎవడు మాట్లాడాడు?
నీ గురించి ఎవడు మాట్లాడాడు?
మరి వీళ్ళందరూ ఎవరే?
సంక్రాంతికి సప్లై కంపెనీ చుట్టాలు.
సప్లై కంపెనీ నుండి దబరాలు డేసేలు వస్తాయి కానీ పిన్నులు బాబాయిలు వస్తారా?
బుకింగ్ చేసుకుంటే వస్తారు.
బుకింగ్
ఆ, సకుటుంబ సమేతంగా అనే యాప్లో మనకి రిక్వైర్మెంట్ ఉన్న రిలేటివ్స్ని రిజిస్టర్ చేసుకుంటే
సపరివార అకేషన్కి తగ్గ కాస్ట్యూమ్స్ వేసి
వరుసకు తగ్గ వయసున్న వాళ్ళని సరసమైన ధరలకే సప్లై చేస్తారు.
మనం మెన్షన్ చేసిన పేర్లు పెట్టి
ఆగు, పేర్లు పెట్టా.
ఆ, మన చుట్టాల్లో స్వార్థం, అసూయ, అహంకారాలుంటే
వీళ్లలో అనురాగం, అభిమానం, ఆప్యాయతలుంటాయి.
పైగా ఐదుగురు పెద్దవాళ్ళని బుక్ చేసుకుంటే ఇద్దరు పిల్లలు, ఒక బామ్మ ఫ్రీ.
మొన్న సరస్వతి గారింట్లో ఏం జరిగిందో చెప్పవే.
ఆ వాళ్ళ అమ్మాయి పెళ్లికి రెండు వందల కార్డులు కొట్టితే లింగు లింగమని ఇరవై మంది వచ్చారంట. ఒక్క లింకు నొక్కితే రెండు వందల యాభై మంది దిగారు.
వచ్చిన వాళ్ళు ఊరికే ఉంటారా?
వంటల్లో సాయం చేశారు, మండపంలో హడావిడి చేశారు.
భోజనాల్లో వడ్డం చేశారు, వచ్చిన ఇరవై మంది ఒరిజినల్ చుట్టాలకి మర్యాదలు కూడా చేశారు.
ఆఖరికి పెళ్లిలో ఏ గొడవ లేదని ఆలల్లాలే కొట్టేసుకొని ఆలల్లాలే సర్దుబాటు చేసేసుకొని అప్పగింతల టైములో కన్నీళ్లు పెట్టుకొని ఆడపిల్లల ఒంటరిగా వెళుతుంటే.